శ్రీమాత శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి వారికి తృతీయంలో రాహు ఎప్పుడైనా సరే తృతి తృతీయం అనేటువంటిది మీ అన్నదమ్ములు అక్క చెల్లెలకు సంబంధించిన విషయం రాహు అనేవాడు ఎప్పుడు కూడా ఏంటంటే మీరు ఒకటి చెబితే ఇంకొకటి అర్థం చేసుకునే విధంగా చేసేటువంటి వాడు మిస్కమ్యూనికేట్ చేస్తాడు అది మీ అన్నదమ్ముల దగ్గర అక్క చెల్లెల దగ్గర అయితే ఎప్పుడైతే రాహు బాగా ఉన్నాడు అనుకోండి ఏమవుతుందండి బాగుంటే అంటే అవుతుంది ఏమవుతుందనంటే అంటే రాహు ఎప్పుడైతే బాగుంటే అక్కడ కూడా మీ గురించి వేరేలా ఎక్స్పోజ్ చేస్తాడు ఎలా అంటే మీకు పదివేలు వస్తుంటే మీకు లక్ష రూపాయలు వచ్చినట్టుగా కోటి రూపాయలు వచ్చినట్టుగా ప్రాపకుండా చేస్తాడు దీనివల్ల ఏమవుతుంది నర దిష్టి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం మంచి చేసిన అది చెడుగా మారేటువంటి క్రమం రాహు చేస్తూ ఉంటాడు నాలుగవ స్థానంలో శని గ్రహ సంచారం ఉంది నాలుగవ స్థానం మీ తల్లికి సంబంధించి శని పటుత్వంలో ఉన్నాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి మీ తల్లికి సంబంధించి చిన్న చిన్న మోకాల నొప్పులు భూజలు భుజముల నొప్పులు అంటుంటుంది కానీ మించి ఇంకేమీ లేదు అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి దశమంలో కుజుడు కెరీర్కి మీ విజయాలకి మీ యొక్క లాభానికి సంబంధించి అంత బాగా ఉండదు ఏవి కూడా అంతగా ఎక్స్పెక్ట్ చేయకండి ద్వితీయార్థం బాగుండొచ్చు ఎందుకంటే కుజుడితో బుధుడు కలుస్తున్నాడు కాబట్టి గ్రహ సంచారాల్లో జరుగుతూ నవమ స్థానంలో కేతువు తొమ్మిదిన కేతు తొమ్మిదింట కేతు లాభంలోనే ఉంటాడు ఎందుకంటే కేతు వక్రగతి ఏం లేదు కేతు బాగున్నాడు ఖచ్చితంగా బాగుంటుంది మంచి ఎడ్యుకేట్ అవుతారు పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ గురించి డబ్బులు ఖర్చు పెడతారు ఇవన్నీ బాగానే ఉంటాయి కానీ అష్టమంలో సూర్యుడు బుధుడు బుధాయిత్యోగం ఉంది అందులో బుధుడు వక్రగతిలో ఉన్నాడు కాబట్టి బిజినెస్ సంబంధించి కూడా మన లాభం ఉండదు కానీ మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి సొసైటీలో మంచి పేర్లు ఉంటాయి గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రాజెక్టులు వస్తాయి అన్నీ కూడా బాగానే కొనసాగుతూ ఉంటుంది అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రభుత్వ సంబంధితమైనటువంటి పనులు కానీ ఏవైనా మీరు ఒక పొజిషన్లో ఉండి టీం లీడ్ చేసేటువంటి పొజిషన్లో కానీ ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది సప్తమంలో ఎక్కడైతే శుక్రుడు మరియు గురువు వక్రంలో ఉన్నారు అసలు సాధారణంగా సప్తమంలో శుక్రుడు ఉండాలి ఉంటే మంచిది అది పీక్స్లో ఉండాలి లేకుండా ఒకవేళ వక్రగతిలో ఉంటే ఏమవుతుందండి అని అంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు చికాకులు డైవర్స్ దాకా వెళ్ళడము కొట్లాడుకోవడం పెద్ద మనుషుల్లో పేపర్లు రాసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి లేదా ప్రాపర్టీస్ ఏవైనా సరే వాళ్ళ పేరు మీద పెట్టడం లాంటివి జరుగుతాయి గురువు ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో ఉద్యోగం ఉండదు ఉద్యోగం మారడము ఇష్టం లేని ఉద్యోగం చేయడము ఇష్టం లేని తిండి తినడము ఇష్టం లేని వివాహం చేసుకోవడము ఎందుకంటే శుక్రుడు వివాహానికి కూడా కారకుడు గురుడు కూడా దానికి కారకుడు కాబట్టి గురువు ఇద్దరు వక్రగతిలో ఉన్నాడు కాబట్టి ఈ రాశి వాళ్ళు నన్ను అడిగితే జాబ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా స్టిక్ అయ్యి ఉండండి అనవసరంగా మాట్లాడకండి మీరు ఏం మాట్లాడే చెడు అవుతుంది అనవసరంగా ఏ పెళ్లి సంబంధం కూడా మూవ్ అవ్వకండి కొన్ని రోజులు ఒక ద్వితీయార్థం వరకు నిజంగా మీ జాతకం స్వీయ జాతకం బాగుంటే ఓకే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్తున్నాం మీ జాతకం నిజ జాతకంలో గనక శుక్రుడు బాగున్నాడు గురువు బాగున్నాడు ఏం కాదు వీళ్ళు వివాహాలు చేసుకోవచ్చు జాబ్ మారాలనుకుంటే మారచ్చు ఇబ్బంది పెడితే అలా కాకుండా మీ జాతక రీత్యా కూడా గురుడు వక్రంలో శుక్రుడు వక్రంలో అనుకోండి ఇక కష్టం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైనా ఇవన్నీ గోచర రీత్యా చెప్పేటువంటి విషయములు పూర్తిగా మీ జాతకం విశ్లేషంగా కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి పూర్తి జాతకం మీకు విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి డెబ్బై పేజీల్లో జాతకం ఇస్తాము ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల ఈ నెల మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి స్క్రీన్ షాట్ మాకు పంపాలి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఆ వీడియో నాకు పంపించకుండా ఎందుకంటే మాకు కూడా ప్రూఫ్ ఉండాలిగా మీరు చేసినట్టు కాబట్టి అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఇలాంటి మంత్రపటనం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చస్థితిలో ఉన్నారు కుజుడు ఒకరి గతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల మిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము మీ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారికి కప్పండి మీరే చలి కొనుక్కుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్పదోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అనంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడ్ గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బండ్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ ఏ సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతే అన్న మంత్రం చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటా అలా మరుసటి రోజు అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే పొదటలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహా ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ కుజా అరిష్టంప్రాప్తేజ పూజా కుజధ్యానం అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆగుడపలో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రదక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతులకు యాంటీక్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తర్వాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బర్లు తీసుకొని ఆకుడప్పుల వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే శుక్ర శుక్రధ్యానం ప్రవక్షామీం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడప్పలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె వేయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్ఠేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం ప్రవక్షామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని పూజాంచకార ఏ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మేరకు కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతయే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పులో వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్లకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతుద్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై సార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చురుశుక్రశ నిభ్య అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీదాకా అందిస్తాం